నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఆదోని రణమండల కొండకు వెళ్లే దారిలో వెలసిన అతి పురాతనమైన శ్రీ శివమారుతి దేవాలయం దగ్గర 54 అడుగుల ఆంజనేయ స్వామి వారి సిమెంట్ విగ్రహం నిర్మిస్తున్నాము. వాటికి తనవంతుగా సహాయ సహకారాలు అందిస్తామంటూ ముందుకు వచ్చిన మణికంఠ వారికి శ్రీ శివమారుతి దేవాలయం తరపున ధన్యవాదాలు. ఇలాంటి భక్తుల వల్ల పురాతనమైన దేవాలయాలు అభివృద్ధి చెందుతున్నాయని, అలాగే మాకు ఎల్లవేళ భక్తులు సహాయ సహకారాలు అందిస్తున్నారు. వాళ్ళందరికీ శ్రీ శివమారుతి స్వామివారి కృప ఉండాలంటూ కోరుకుంటున్నా అంటూ తెలిపిన శ్రీ శివమారుతి భక్తులు.
నా పేరు గౌడీరణ, శివమారుతి దేవాలయం సేవకుణ్ణి. 54 అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహాన్ని నిర్మాణం కూడా జరుపుతున్నాము. మేము విగ్రహానికి ఇవ్వండి అని చెప్పి ఎప్పుడు కూడా ఇక్కడ మేము అడగలేదు. ఆంజనేయ స్వామి విగ్రహము నిర్మాణానికి మా యొక్క విగ్రహ నిర్మాణ కమిటీకి ఎగిటి ప్రతాప్ గారు ఆయన అధ్యక్షులు, ఆయన అధ్యక్షన జరుగుతుంది. విగ్రహం ఇంకా అన్కంప్లీట్, ఇంకా పూర్తి కాలేదు. ఇంకా పూర్తి అయ్యేదానికి ఇంకా కొన్ని లక్షలు కావాల్సి ఉంది. ఆ యొక్క విగ్రహానికి పూర్తి అయ్యేదానికి సహకారం చేస్తానని చెప్పి ఒక భక్తుడు, ఆయన పేరు చెప్పురాదు, ఆయన చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ యొక్క భక్తుడు ఆయన కూడా దైవ భక్తుడే. ఆయన మల్లికార్జున ఏమనుకుంటాను, ఆయన పేరు మణికంఠ స్వామి. ఆయన మణికంఠ స్వామి వ్యాపారస్తులు. ఆయన కూడా ఇన్కంప్లీటెడ్ ఏమైందో, ఇంకా ఏమి మిగిలిపోయింది, దాన్ని పూర్తి చేసేదానికి నాకు అవకాశం ఇస్తే చేస్తానంటే మాకు చాలా సంతోషము. మీలాంటి వాళ్ళే కావాలి, భగవంతుడే మిమ్మల్ని పిలంపించుకున్నాడు ఇక్కడికి, కాబట్టి మీ చేత ద్వారా అయ్యేది ఉంటుందంటే చాలా సంతోషం అండి, మీరు చేయండి అని చెప్పి కూడా ఆ మణికంఠ వారి గ్రూప్ వారికి, వాళ్ళు ఎవరో వాళ్ళ ఫ్రెండ్స్ ఏమేమి ఉన్నారో మరి ఆయన ఒకటే తెలియదు మాకు సరిగ్గా. ఆయన మాత్రం వచ్చి ఈ విధంగా చెప్పారు, అన్కంప్లీటెడ్ ఏమేమి ఉండదో అవన్నీ పూర్తి చేస్తామని. మాకు చాలా సంతోషము. మాకందరికీ మా దేవాలయం కమిటీ వారందరికీ కూడా చాలా సంతోషపడ్డాము. ఇది సంగతి.
మణికంఠ వారు మొత్తం చేపిస్తామంటున్నారు.
మణికంఠ వారు, అవును,
ఇప్పుడు మీరు చందా ఎత్తుతారా ఎత్తారా దాని గురించి?
మేము ఆ విగ్రహం కోసం ఎత్తాం స్వామి. మేము చందా మేము అన్నదానం కని చెప్పాం కదా స్వామి, అన్నదాన కొరకు, అన్నదానంకి ప్రతి
ఇప్పుడు దేనికోసం ఎత్తుతున్నారు స్వామి ఇది? ఇప్పుడు చాలా మంది భక్తులు ఏమనుకుంటున్నారు అంటే ప్రతి సంవత్సరం చందా ఎత్తుతారు, వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు ఇక్కడ అభివృద్ధి చేస్తున్నారా లేకుంటే వీళ్ళ స్వార్థం కోసం వాడుకుంటున్నారా అని చాలా మంది అనుకుంటున్నారు.
స్వామి అనుకునేదానికి మేము ఏం చేయలేం. దానికి వచ్చి చూస్తే విషయాలు కనుక్కుంటే తెలుస్తూ ఉంటుంది. అక్కడ గుడి దగ్గర కూడా రావాలా, కొంతమంది చాలా మంది రారు, కింద ఉండి డబ్బు వేయరు, కానీ మాకు విమర్శన చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. డబ్బు వేయకున్న వాళ్ళు వేసే వాళ్ళు ఏం చేయరు, ఈ డబ్బు కేవలం దేవాలయం అభివృద్ధి కొరకే.
అదే స్వామి నేను కూడా
అక్కడ చాలా పనులు జరుగుతాయి. అక్కడ బాత్రూమ్లు ఉండలేదు, బాత్రూమ్ కట్టినాం. టాయిలెట్లు ఉండలేదు, టాయిలెట్లు కట్టినాము. సిమెంట్ రూమ్ ఉండలేదు, సిమెంట్ రూమ్ కట్టినాము. ఏం స్వామి, బోర్ వేసినాము. ఇవన్నీ కూడా ఈ యొక్క డబ్బుతోనే చేస్తున్నామా? ఈ డబ్బు ఏం
ఇలా చందా ఎంత వరకు ఎత్తుతారు మీరు? ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారు? ఇట్లాగే ఇలాగే కొనసాగిస్తారా?
ఇలాగే సాగిస్తాం సార్. ఇది భిక్ష పాత్ర. ఇది సనాతన ధర్మం కోసము, దేవాలయం ధర్మం కోసము, పురాతన దేవాలయం పునరుద్ధరణ కోసము మేము ఈ భిక్ష పాత్ర చేస్తుంటాం స్వామి. ఎంత వచ్చినా డబ్బు అక్కడే వినియోగం చేస్తున్నాము. ఇది ఖచ్చితంగా మేము మనస్ఫూర్తిగా చెప్పగలం మాట. మేము దీంట్లో ఎలాంటి స్వార్థం లేదు దీంట్లోన. మేము చేసేది కేవలం భగవంతుని కోసము, ఆ దేవాలయం అభివృద్ధి కోసమే పాటుపడతాం. ఈ దేవాలయం ప్రతి చోట ఆదోని మారుమూల ప్రాంతం నుంచి చూసినా కూడా దేవాలయం కనబడుతుంది. అది అందరికీ తెలిసిందే. ఆంజనేయ స్వామి కూడా ప్రతి మూల నుంచి, ప్రతి ఇక్కడ దగ్గరుండే పల్లెలకు కూడా ఆంజనేయ స్వామి 54 అడుగుల దక్షిణ భాగంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి కనబడుతున్నారు. ఏం స్వామి, ఆ దక్షిణ భాగంలో కనబడేదానికి మేము ఆ యొక్క విగ్రహానికి కూడా మేము ఈ డబ్బులు కూడా కొన్ని ఖర్చు చేస్తాము. ఇది స్వామి. కటాక్షాలు మణికంఠ వారికి, వారి కుటుంబానికి, వారి పరివారానికి ఉండాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం స్వామి. జై శ్రీరామ్. అలాంటి వాళ్ళు రావాలి. అలాంటి వాళ్ళు ఉండగానే ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. అలాంటి వాళ్ళు రాలేకుంటే జరగదు. కాబట్టి మేము ఇంతగా ముందుగా చెప్పినాము, మాకు అంతగా పెద్దగా పలకబడలేదు. భక్తితో వచ్చినటువంటి వాళ్ళతోనే ఈ కార్యక్రమం జరుగుతుంది. మణికంఠ వారే వచ్చినారంటే భగవంతుడే అక్కడ పిలుచుకొని వచ్చినారని చెప్పి మాకు ఒక నమ్మకం. లేకుంటే రాడు ఆయన. ఆయన ఎక్కడున్నారో ఏమో తెలియదు కూడా మాకు. కానీ ఆయన దేవాలయం దగ్గర వచ్చి ఈ విధంగా చెప్పడం అనేది మాకు చాలా సంతోషము. అలాంటి వాళ్ళే రావాలి. అలాంటి వాళ్ళు ఉండగానే ఇలాంటి పురాతన దేవాలయాల అభివృద్ధి జరుగుతుంది. ఇలాంటి పురాతన దేవాలయాల్లో ఇంకా ఇంకా వెలుగు వచ్చేస్తుంది. లేదంటే ఇలాంటి పురాతన దేవాలయం మరుగున పడిపోతాయి. రాబోయే తరానికి కనపడుకున్నట్లయితుంది. రాబోయే తరము ఈ మర్చిపోతారు కూడా. కానీ ముందు ముందు తరానికి కూడా ఈ యొక్క దేవాలయము అభివృద్ధి, ప్రకాశవంతము, తేజవంతము, భక్తివంతము, ఈ యొక్క స్థలము ఇంకా అభివృద్ధి చెందాలని చెప్పి ఇలాంటి మణికంఠ భక్తులు రాబట్టే జరుగుతుంది స్వామి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
మీ పేరు స్వామి?
నా పేరు గౌడి ఈరన్న, శ్రీ శివమారుతి దేవాలయం సేవకుని. మావంతా ఈయన బి ఈశ్వర్, ఈయన జ్వాలాపురం శివప్రసాద్, ఈయన B Gopal, walking team group ఈయన. ఈయన మాకు, ఈయన బలమే బలము, మాకు చాలా బలము ఈయన. ఆయన ఒకే ఒక మాట చెప్పారు, వాకింగ్ టీం నుంచి మీకు సిమెంట్ ఎంత కావాలో విగ్రహం మొదలు పెట్టినప్పటి నుంచి ఇస్తామని చెప్పారు. చాలా సంతోషం, ఇచ్చారు కూడా. ఆ డబ్బు కూడా మనం లెక్కేసి మనం చెప్పినాం స్వామి. చాలా సంతోషం. వాకింగ్ టీమ్ గ్రూప్ వారికి మేము మీ ఛానల్ ద్వారా మేము ధన్యవాదాలు, కృతజ్ఞత, అభివందనలు తెలుపుకుంటున్నాం. ఇక ముందు కూడా వాళ్ళ యొక్క సహాయ సహకారాలు అందించాలని చెప్పి మేము ఈ ఛానల్ ద్వారా ఆ వాకింగ్ టీం వారికి మేము కోరుకుంటున్నాం స్వామి. ఈయన శ్రీకాంత్ మళేకర్ శ్రీకాంత్, ఈయన కూడా సేవకులే. ఆయన నరేంద్ర, ఆయన కూడా దేవుని సేవ చేస్తూ ఉంటారు స్వామి. మేమంతా.